హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి 4 months 5 months పిల్లల వీడియో చూపిద్దాం అనుకున్నా, కానీ ఇక్కడ చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే టైం మనకి 9:30 10 గంటల టైం కావస్తుంది. ఈ టైంలో చాలా వరకు పిల్లలు అనేది కొనుగోలు జరిగాయి. మార్నింగ్ నేను మన వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ బాగా లేట్ అయిపోయింది. ఉండే పిల్లలు 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు అనే పిల్లలు ఉన్నాయి. ఈ బ్యాచ్లు ఉండే బ్యాచ్లు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది మనకి తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. నెల్లూరు నుంచి 110, సారీ, నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది. ఇది మనకి గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళేసి ఉండే బ్యాచ్లు అయితే రేట్లు ఏం చెప్తున్నారు అనేది మాట్లాడదాం. తర్వాత ఏంటంటే మనకి గొర్రెలు మేకల వీడియో తీసుకోవాలి కాబట్టి టైం లేదు. ఉండే బ్యాచ్లు అయితే చూపిస్తాను. ఓకే అన్న, ఇక్కడైతే మనకి 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఒకటి మాత్రం 6 నెలల పిల్లలు అనేది ఉంది. మిగతా 5 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాయి. ఇది లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు 15 నుంచి 20 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. 15 కిలోల నుంచి 20 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఈ 5 పిల్లల జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిస్తాయి. ఏమి ఆపేస్తారా? తీసేసిన పిల్లలా? నేను ఏడంటే నేనేం చెప్ప, వాళ్ళు నచ్చని పిల్లలే కదా ఇప్పించేది. వాళ్ళు నచ్చి చెప్పనా, ఏం చెప్తున్నావు అయ్యా?
17,000 చెప్తున్నా.
17,000 చెప్తున్నావు. ఓకే, ఇవి వచ్చేసి మనకి 5 నెలలు 6 నెలల పిల్లలు అనేది ఇది ఒక పిల్ల, ఇది ఒకటి, 2 పిల్లలు అనేది కనిపిస్తున్నాయి. మిగతా 5 నెలల పిల్లలు జత ప్రైజ్ 17,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పినట్టే ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడైతే మనకు ఒక బ్యాచ్ అనేది ఉంది. ఈ బ్యాచ్ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. ఈ రెండు ఇక్కడ దేనికి మార్కెట్లో, ఈయన మార్కెట్లో దేనికి పనికిరాడు, ఈయన దేనికి పనికిరాడు. సరేలే మళ్ళీ మాట్లాడదాం నీతో, ఈయన గురించి చెప్తున్నా. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత మాట్లాడదాం. ఇక్కడ వచ్చేసి మనకి 6 నెలలు పై వెనకాల వచ్చి 7 నెలలు 8 నెలల పిల్లలు ఉన్నాయి. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ముందు పిల్లలు అయితే మనకి 20 కిలోలు పైన 21, 22 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. వెనక పిల్లలు కూడా చూపిస్తాను. అవి లైవ్ వెయిట్ గురించి మాట్లాడిన తర్వాత జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి 7 months 8 months brother. ఇవి వచ్చేసి 6 నెలలు, సారీ 7 నెలలు 8 నెలల పిల్లలు.
ఇవి ఒక్కొక్క పిల్ల మనకి లైవ్ వెయిట్ 25 నుంచి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 25 కిలోల నుంచి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ముందు పిల్లలు 20 నుంచి 25 మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి ఎంత చెప్తున్నారో చూపిద్దాం. యావరేజ్ లైవ్ వెయిట్ ఎత్తుకున్నా మనకి 25, 26 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిద్దాం. ఏమైందా?
అవును,
నువ్వు రా. ఓ అలగబాకబ్బా, అలగబాకు అలగబాకు అలగబాకు.
మా మీద
అలిగితే అట్ట లాస్ అయితే మళ్ళీ అలిగితే అట్ట నా మీద.
మేము లాస్లో ఉన్నాం, మేము చాలా లాస్లో ఉన్నాం.
ఈరోజు వాళ్ళు రాలేదు. చలే చెప్పు, ఎన్ని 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 పొట్టేళ్ళు?
40
40 పిల్లలు. ఏం చెప్తున్నావు జత?
23 అయ్యి చెప్పినాయా?
20 23.5 వేలు చెప్తున్నావు.
3.5.
ఎన్ని పిల్లలు అయ్యా?
40 పిల్లలు, 40 పిల్లలు.
40 40 పిల్లలు. ఓకే, ఈ మొత్తం టోటల్ వచ్చేసి 40 పిల్లలు. ఇవి జత ప్రైజ్ 23,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదన్నా. ఇక్కడ మనకి 7 నెలలు 8 నెలల పిల్లలు ఉన్నాయి, ప్లస్ వచ్చేసి 6 నెలలు అనే పిల్లలు ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ 25, 26 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ 23,500గా చెప్తున్నారు. ఓకే, ఇక్కడైతే ఇంకొక బ్యాచ్ ఉంది. ఇక్కడ వచ్చి ఈ బ్యాచ్ అయితే ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా అనేది చూపిద్దాం. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు 20 కిలోలు లోపల, 20 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ 20 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 20, 21 అలా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తా. అమ్మేసుకొని చేగలు తింటున్నాయనా? సరే కానీ చెప్పు, ఎన్ని పిల్లలు అయ్యా?
10
10 పిల్లలు. ఏం చెప్తున్నావు జత?
19,000 చెప్పిండు.
19.5.
ఇంకే వాడు అడుగుతుంది దేశం.
ఎవరు అడుగుతున్నారు? బ్యాగుడా? వస్తా కొనలే వాళ్ళు కొనేవాళ్ళు. సరే ఓకే, ఇవి వచ్చేసి మనకి 19,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బేరం అనేది ఖచ్చితంగానే ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడ ఈ టైం మనకి 10, 10:30 కావస్తుంది. ఇక్కడ అంతా మనకి పొట్టేళ్ళు అనేది ఉంటాయి. చాలా వరకు మార్కెట్ చాలా వరకు క్లోజ్ అనేది అయిపోయింది. ఓకే, ఇక్కడ అంతా మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది ఇక్కడ ఎక్కువ కనిపిస్తాయి. కానీ ఇక్కడ మార్కెట్లో ఈరోజు మనం మన సబ్స్క్రైబర్ పిల్లలు ఎక్కిస్తూ బాగా లేట్ అయిపోయింది. అందువల్ల వచ్చేసరికి ఇక్కడ అంతా మార్కెట్ అనేది చాలా వరకు ఖాళీ అయిపోయింది. ఓకే, మనం ఇంకా చూపించడానికైతే ఇక్కడ మార్కెట్లో ఏ పిల్ల కూడా మనకి ఉన్న పిల్లలు అయితే చూపించాను. ఓకే, మేకల వీడియో, గొర్రెల వీడియో తీసుకోవాలి. నెక్స్ట్ వారంలో ఖచ్చితంగా ఉదయాన్నే వచ్చి మీకు నీట్గా జీవాలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగినది నేను నీట్గా చూపిస్తాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.